హాయ్ అండి. ఎపిసోడ్ అయితే పెట్టిన ఆటలు ఆ ఊయడం ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఇది వరల్డ్ రికార్డ్ సృష్టిస్తుందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. అన్ని బిగ్ బాస్ హౌస్లో ఇది ట్రోల్ అవ్వడం తప్పకుండా అవుతుందని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. ఆ ఆట బదులు ఇంకా ఎన్ని మంచి మంచి ఆటలు ఉన్నాయి కదా పెట్టడానికి, అవన్నీ వదిలేసి ఈ చెత్త ఆటను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు బిగ్ బాస్ నాకు అర్థం కావట్లేదు. దాంతోపాటు నేను reentry update కూడా ఇస్తున్నాను. Srija రీఎంట్రీ గురించి కూడా చెప్దామని చెప్పేసి అనుకుంటే ముందుగా దానికోసం డిస్కస్ చేద్దాము. ఈ రీఎంట్రీ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా పెట్టారు. యాక్చువల్లీ ఏంటంటే ఈ వీక్ జరిగిన పూర్తిగా ఫస్ట్ అయిపోయిందని అనిపించాలి. ఫన్ టాస్క్ అవ్వలేదు, ఫస్ట్ టాస్క్ అని చెప్పాలి. దీంతో నామినేషన్స్ ఎవరెవరికి వేస్తారు, ఎవరు వేయలేరు కదా, అందుకని చెప్పేసి పాత కామనర్స్ని ప్లస్ సెలబ్రిటీస్ని అందరినీ పిలుస్తున్నారనమాట. మొత్తం టోటల్గా ఎంతమంది వస్తున్నారంటే 6 మెంబర్స్ వస్తున్నారు. 6 మెంబర్స్ ఎవరంటే కామనర్స్ నలుగురు, ఎవరంటే Sreeja, Priya, Manish and mask man. ఇటువైపు భరణి గారు, తర్వాత ఫ్లోరా వస్తున్నారంట. ఈ నలుగురు రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ నలుగురు అంటే నలుగురు అంటే కామనర్స్ అయితే హౌస్లో కంటిన్యూ అవుతారని చెప్పేసి వీళ్ళని లగేజ్తో పాటు రమ్మని చెప్పారు. కానీ భరణి గారు, ఫ్లోరా గారు జస్ట్ వచ్చి నామినేషన్స్ వేస్తారన్నమాట. అంటే ఫస్ట్ వీళ్ళు ఆరుగురు వచ్చి హౌస్లో ఉన్న వాళ్ళందరికీ నామినేషన్స్ అనేది వేయడం జరుగుతుంది. ఈ నామినేషన్స్ వేసిన తరువాత ఫ్లోరా గారు, భరణి గారు వెళ్ళిపోతారు. ఈ నలుగురు మాత్రం హౌస్లో ఉంటారు. ఒక 1 వీక్ దాకా ఉంటారు. 1 వీక్ తర్వాత వీళ్ళ నలుగురిలో ఒకళ్ళని కానీ ఇద్దరిని కానీ తీసుకోవచ్చు. ఒకళ్ళని ఎందుకు తీసుకుంటారు అంటే ఒకళ్ళంటే మనకు కన్ఫర్మ్ తెలుసు, శ్రీజాన్ అయితే తీసుకుంటారని అనుకుంటున్నాను 101%. తర్వాత సెకండ్ ఇంకొక మనిషి ఎవరైనా అయి ఉండొచ్చు, మాస్క్ మ్యాన్ అయినా అయి ఉండొచ్చు, తర్వాత మనీష్ కానీ ప్రియా కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు అయితే అవుతారు. ఎందుకంటే ఇద్దరు అంటున్నానంటే యాక్చువల్లీ ఆయిషా ఎవిక్టెడ్, తన సెల్ఫ్గా వెళ్ళిపోయింది. తను ఎందుకు వెళ్ళిపోయింది ఏంటనేది నెక్స్ట్ నేను లైవ్ అప్డేట్స్ ఇస్తాను, దాంట్లో నేను చెప్తాను. అందుకని చెప్పేసి ఒకళ్ళైతే ఎలాగైనా కన్ఫర్మ్, తర్వాత ఇద్దరంటే ఆయిషా కూడా వెళ్ళిపోయింది కనుక ఈ వీక్ ఇంకొకళ్ళు ఎలిమినేషన్ అయిపోతారు. ప్లస్ యాక్చువల్లీ మనం ఏమనుకున్నామంటే వైల్డ్ ఫైర్ స్టోమ్స్ వస్తే చాలా బాగుంటుంది అనుకుంటా, వాళ్ళు వచ్చిన తర్వాత అసలు లేదా అనిపిస్తుంది ఆట అనేది. ఈ వీక్ అనేది టీఆర్పీ ఎంత పడిపోయింది తెలుసా అండి? 4 దాకా పడిపోయిందంట. ఆలోచించండి, మరి అటువంటి టాస్క్లు పెడితే ఎక్కడ హిట్ అవుతుంది? అందుకని చెప్పేసి ఇద్దరినైతే ఒకళ్ళైతే కన్ఫర్మ్, ఇద్దరిని కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి అని అంటున్నారు. మరి నేను ఇచ్చిన ఈ అప్డేట్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసి ఇప్పుడు వీడియో మొత్తం చూడండి, అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి. ఇప్పుడు మెయిన్ ఆ టాస్క్ మడ్ టాస్క్ పెట్టారు కదండి. ఈ మడ్ టాస్క్లో మనకు తెలిసిందే బిగ్ బాస్ అనేది పూర్తిగా మన బ్లూ టీం గెలవాలని చెప్పేసి ఫిక్స్ అయి పెట్టారు. ఎందుకంటే దాంట్లోనే kalyan మనకు తెలిసిందే, పవన్ kalyan తెలుసు కదా, అదే డెమో పవన్, పవన్ kalyan అంటున్నాను నేను, సారీ. డెమో పవన్ గురించి మనకు తెలిసిందే, దేంట్లోనైనా చాలా 100% ఎఫర్ట్స్ పెడతాడు, ఆడాడు అంటే గెలుస్తాడు కూడా అని. కానీ తను హైలైట్ అవ్వకపోవడానికి కారణం పక్కన ఉన్న రీతుతోనే. ritu అయితే డెమోని అయితే అస్సలు వదలదు. ఎందుకంటే రీతుకు చాలా అర్థమైపోయింది, డెమోతో ఉంటేనే నేను సర్వైవ్ అవ్వగలను బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి. అందుకని అంత పెద్ద గొడవైనా సరే మళ్ళీ వెళ్ళి సారీ చెప్పి, ఆ సారీ చెప్పి కొంచెం హక్ చేసుకునేసరికి ఈ డెమో అనేది కరిగిపోయి మళ్ళీ తనతోనే ఉంటాడు. డెమోకు ముందు విడిపోవాలని కానీ ritu ఆ విధంగా కానివ్వకుండా చేస్తున్నదని నా యొక్క ఒపీనియన్. ఈ ఒపీనియన్ని ఎంతమంది ఏకీభవిస్తారో లైక్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ ప్లీజ్ చేయండి మామా, ఎందుకు చేయట్లేదు? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అంతే, అంతకంటే ఇంకేమీ లేదు. ఈ విధంగా డెమో పవన్ ఆడతారు, తర్వాత ఇంకెవరు ఆడతారు, దాంట్లోనే గౌరవ్ కూడా ఆడతారు. వీళ్ళిద్దరు చాలా బాగా ఆడతారు. డెమో అయితే ఫటాఫట్ జెండాలన్నీ కలెక్ట్ చేసుకుని పడేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఎల్లోది పడేస్తే జెండా 5 పాయింట్స్ వస్తాయని ఈ టాస్క్ మాత్రం 5000 పెట్టాడు బిగ్ బాస్. తెలిసిందే, ఎందుకంటే ఇంతవరకు sanjana టీం గెలవలేదు కనుక వాళ్ళకి అసలు డబ్బులు లేవు కనుక ఒక 5000 పెడితే గెలిస్తే డబ్బులైనా వస్తాయని చెప్పి పెట్టి ఉంటాడని చెప్పి నా యొక్క అభిప్రాయము. ఇటువైపు నుంచి ఏంటంటే kalyan తర్వాత ఇమాన్యుల్ వస్తాడు. kalyan అయితే ఆడగలడు ఇది, కానీ ఇమాన్యుల్కి అయితే కొంచెం కష్టమే. ఎందుకంటే ఆ బురదలో పడి తను చేయడము తన బాడీకి అనేది కొంచెం కష్టమేనని అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆడేవాళ్ళు కూడా ఇంకెవరు లేరు కదా, kalyan డెమో తప్ప, kalyan తర్వాత ఇమాన్యుల్ తప్ప లేరు. అటువైపు గౌరవ్ స్ట్రాంగ్, తర్వాత డెమో కూడా అంతే. వాళ్ళు మంచిగా ప్లాన్ చేసుకుంటారు, నేను ముందు వెళ్ళిపోతాను, నేను నువ్వేమో వాళ్ళని లాక్ చేసి పట్టుకోని అంటారు. kalyan అదే విధంగా లాక్ చేస్తారు. అసలు ఆటంతా వన్ సైడ్ అయిపోయింది. అసలు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళే ముందుకెళ్తున్నారు, వీళ్ళు పట్టుకు లాగుతున్నారు, లాగలేకపోతున్నారు. ప్లస్ ఆ మడ్డలో ఉండటం వల్ల అంతగా ఎలివేట్ అవ్వలేకపోయింది ఆ టాస్క్ అనేది నా ఉద్దేశం ప్రకారం. డెమో గురించి చాలా బాగా చెప్పచ్చు ఈ ఆటలో, కానీ ఎందుకునో చెప్పాలని ఫీలింగ్ రావటం లేదు. మరి ఎందుకనే అర్థం కాదు, తను ఎందుకునో హైలైట్ అవ్వలేకపోతున్నాడు. డెమో మాత్రం ఆడుతున్నాడు ఆటలన్నీ, మళ్ళీ అవ్వలేకపోతున్నాడు. అది ఈ టాస్క్లో అయితే ఎవరు గెలుస్తారనేది క్లియర్ మనకి, sanjana టీం గెలుస్తారు. అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతారు. నెక్స్ట్ ఇంకొక టాస్క్ పెట్టే లోపల sanjana గారు చేసినది, sanjana అన్ని పొగరబోతు sanjana అని నేనైతే అంటాను. ఎందుకంటే కావాలని తెలుసు కదా, మనం నామినేషన్లో ఉన్నాము, ఏదో ఒక విధంగా కంటెంట్ క్రియేట్ చేయాలి. కంటెంట్ క్రియేట్ చేయడం కరెక్టే, కానీ సరైన విధంలో చెయ్యు, అంతేగాని నీకు సంబంధం లేని విషయంలోకి దూరి కావాలని చెప్పేసి చేయడం అనేది చాలా చాలా తప్పు. దాంట్లో అందులో నేను సర్వెంట్నా, నేను పని మనిషినా, మాటలు ఎవరన్నారు అసలు? తనంతట తనే అనేసుకొని పని మనిషి అన్న వర్డ్ యూజ్ చేసేస్తే బయట తను కొంచెం ఇదైపోయి సింపతి దొరికిపోతుంది అనుకున్నదేమో సర్వెంట్ అన్న యూజ్. ఎవరో అనట్లే, నువ్వు చేయొద్దమ్మా తల్లి అని అంటున్నారు. అయినా ఈవిడ గారు వచ్చి ఈవిడంతటి ఈవిడే నేను పని మనిషినా, నేను సర్వెంటా అని చెప్పేసి అనుకోవడం చాలా వర్స్ట్ అనిపించింది నాకైతే. ఆ విధంగా అయితే అవుతుంది. ఏమవుతుందంటే అసలు కెప్టెన్ యూజ్ చేసే బాత్రూమ్ అట అది. ఆ బాత్రూంలో డస్ట్బిన్ నిండిపోయింది. దివ్య కదా క్లీనింగ్ అది.
ఇది పూర్తిగా అలా ఉంచేసారు ఏంటని చెప్పేసి బాత్రూమ్ నుంచి తీసుకుని వచ్చి మధ్యన హాల్లో పెడుతుంది. అసలే ఆయిషాకి ఒంట్లో బాగాలేదు, ఏదో వైరస్ ఉన్నది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, అటువంటప్పుడు అది తెచ్చి పెట్టడం ఏంటి? పెట్టినప్పుడు దివ్య అంటూనే ఉంది, నేను తీస్తాను 2 నిమిషాలు ఆగు అని చెప్పేసి కూడా అంటుంది. యాక్చువల్ ఏంటంటే తను తీద్దాం అనుకున్న సమయంలో బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు, దాని ప్రకారం తయారవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే తయారవుతున్నానని చెప్తున్నది. తెచ్చి ముందు పెట్టింది. సుమన్ మాత్రం కరెక్ట్గా బాగానే మాట్లాడాడు. పెట్టింది. పెట్టిన తర్వాత ఇదేంటి ఇలా పెట్టారు, అది ఇది క్లీన్ చేస్తారని అంటే అప్పుడు సుమన్ అంటాడు, అసలు నువ్వు ఈ బాత్రూమ్కి ఎందుకు వెళ్ళావు అని అంటే చేయి కడుక్కోవడానికి ఆ బాత్రూమ్కి వెళ్ళొచ్చు కదా అంటే ఆ బాత్రూమ్కి అంత దూరం వెళ్ళాలని అంటుంది. అసలు కెప్టెన్ బాత్రూమ్ని కెప్టెనే యూజ్ చేయాలి, మిగతా వాళ్ళు యూజ్ చేయకూడదు. ఒకటి సుమన్ శెట్టి ఏమన్నారు, ఇద్దరు ఆడవాళ్ళు అక్కడ పడుకోవచ్చు అన్నాడు, రాత్రి పూట పడుకోవచ్చు అన్నాడు, కానీ అంతేగాని బాత్రూంలో అవన్నీ యూజ్ చేయమని చెప్పలేదు. ఎందుకంటే అదేమన్నా లాక్ చేస్తే అప్పుడు ఈ బాత్రూమ్ యూజ్ చేయాలి, కానీ లేకపోతే ఈ బాత్రూమ్ని అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కావాలని వెళ్ళి పోనీ నువ్వేంటంటే ఆ డస్ట్ అంతా తీసేసి ఫ్రెష్ కవర్ వేసేసి నువ్వు సీన్ క్రియేట్ చేసినా బాగానే ఉంటుంది. అలాగా ఇలా కాకుండా తెచ్చిపెట్టింది. తెచ్చి గౌరవ్ కరెక్ట్ చెప్పాడు, వెళ్ళి అక్కడ పెట్టేయండి అంటే నేనేమన్నా నీ సర్వెంట్నా, నేనేమన్నా పని మనిషినా అంటుంది. నువ్వు తెచ్చి పెట్టావు, నువ్వు పెట్టాల్సిందే కదా, మరి ఎవరు పెడతారు? అప్పటికే దివ్య చెప్తూనే ఉంది, నేను చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, అందులోనే బిగ్ బాస్ అనౌన్స్ చేయడం వల్ల నేను చేయలేకపోయాను, చేస్తానని చెప్తాను అంటుంది. ఎవరు చేయమని చెప్పలేదు ఆవిడ గారు, ఆవిడంతా నేనే మారుస్తాను అది ఇది. మాధురి గారు కరెక్ట్గా క్యాచ్ చేస్తారు. ఏంటంటే ఇది కంటెంట్ కోసం చేస్తున్నది, ఇంకా ఇది ప్రొలాంగ్ చేసామనంటే అందరూ ఈవిడికి ఎగ్నెస్ట్గా మాట్లాడేసరికి ఆవిడకి సింపతి వర్కౌట్ అయిపోతుందని మాధురి గారు ఏమన్నారంటే, సరే ఆవిడ చేస్తానని కదా చేయనివ్వండి, ఎందుకు మీకు చేయనివ్వండి చేయనివ్వండి అని అంటాడు. గౌరవ్ ముందుకొచ్చి లిటరల్లీ తను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు అవన్నీ. ఓ ఏడుపు మొహం వేసేసుకొని ఎంత సీన్ క్రియేట్ చేసిందమ్మా బాబోయ్. తనది sanjanaది ఒక 10% కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, అదే నిండిపోయిందని చెప్పడం వరకు కరెక్ట్ పని, నిండిపోయింది ఎవరు శుభ్రం చేయట్లేదు అని చెప్పిన పని బాగానే ఉంటుంది. అంతేగాని తెచ్చి నువ్వు పెట్టావు, అది తెచ్చింది నువ్వు అక్కడ పెట్టానంటే నేనేమో సర్వెంట్నా అంటుంది. నువ్వు తెచ్చావు కదా, ఎవరైనా అంత నువ్వు తెస్తే ఎలా సామాన్ అక్కడ పెట్టాను అంటాం, అది కరెక్టే. అది అందులో డస్ట్బిన్ తెచ్చి ముందులో పెడితే నువ్వు ఎలా అవుతుంది అది? దీంట్లో మాత్రం 100% sanjanaదే తప్పు, ఇంకెవ్వరిదే తప్పు లేదు. కావాలని కంటెంట్ కోసము సర్వెంట్నా పని మనిషినా అని ఇటువంటి వర్డ్స్ యూజ్ చేసుకుని ఇంకొంచెం తన యొక్క పొజిషన్ దిగజార్చుకుందని నేను చెప్తాను, ఇంకంతకంటే నేను చెప్పలేను. ఈ విధంగా అవుతుంది ఈ పూరి ఎంటైర్ ఏంటి సిచ్యువేషన్ కానీ సీన్ క్రియేట్ చేసింది కానీ అంతా sanjanaదే తప్పు, ఇంకెవరిదే తప్పు కాదు. అయిపోతే నెక్స్ట్ ఆ ఊదడం ఏంటి రాసుకు బాబోయ్, నాకు అర్థమే కాదు ఎక్కడ కనిపెట్టాడో బిగ్ బాస్ కానీ ఊదడం లాంటివి. ఇంకేదైనా వేయచ్చు కదా, ఏదైనా ఏంటి వెయిట్ ఏదైనా ఇచ్చారు, ఎంత దూరం ఎవరు పడేస్తారో వాళ్ళకి పాయింట్స్ ఇచ్చినా బాగానే ఉంటుంది. నోట్లో నీళ్లు పోసుకుని ఊదడం ఏంటో నాకు ఊదిన దాన్ని పట్టుకోవడం, మళ్ళీని దాంట్లో ఎన్ని చుక్కలు పడ్డాయని చూడడం, దానికోసం మళ్ళీ దెబ్బలాట్లు గొడవలు, ఏ భగవాన్ అనిపించింది నాకైతే. టాస్క్ ఆ విధంగా జరుగుతుంది. దీంట్లో కూడా sanjana టీమే విన్ అవుతుంది అన్నమాట. sanjana టీం విన్ అవ్వడం వల్ల అప్పుడు ఏంటంటే ఏంటి విన్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ఎవరి దగ్గర ఎంత మనీ ఉంది, కంటెండర్స్ ఎవరవుతారు అది అంటే హైయెస్ట్ ఎవరికి ఉంటుంది, తనూజ దగ్గర ఉంటుందన్నమాట. తనూజ అయితే కంటెండర్ అయిపోయింది. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు నెక్స్ట్ లైవ్లో చూపించాడు మనకి. నెక్స్ట్ కంటెండర్ ఎవరవుతుందంటే ritu అవుతుంది. ritu ఎలా అవుతుందంటే ఇప్పుడు మాధురి పేరుంది కదా, మాధురి దానికి వెళ్ళి కత్తిపెట్టి పొడి చేస్తే నువ్వు కంటెండర్ కింద అయ్యే అవకాశం ఉంటుంది అంటారు. ఎందుకంటే తను తక్కువ డబ్బులు ఉంది కానీ కంటెండర్ కింద అవడం, ఓకే నేను చేసేస్తానని చెప్పేసి పొడి చేస్తుంది. ritu అయితే తన ఆట కోసం ఏదైనా చేయగలదు, ఎంతకైనా దిగుతుంది కూడా. అందుకని తను కూడా కంటెండర్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట ఈ విధంగా. తర్వాత రమ్య రాముకి 0 ఉన్నది. 0 అవడం ఎందుకు ఇచ్చారు అలా డబ్బులు నాకు అర్థం కాలేదు. తెలుసు కదా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళందరూ తక్కువ డబ్బులే ఉన్నాయి, వీళ్ళు ఇచ్చినా సరే వాళ్ళని రీచ్ అవ్వలేరని తెలిసినా కూడా ఆ డబ్బులు నుంచుకొని అవుట్ ఆఫ్ ఇదైపోతారు, టాస్క్ అయిపోతారు వాళ్ళిద్దరు మాత్రం. తర్వాత ఎవరు మన అమర్దీప్, తర్వాత అంబటి అర్జును ఎంట్రీ ఇస్తారు పోలీసుల కింద. కొంచెం ఫన్ అయితే క్రియేట్ చేశారు అమర్దీపే కొంచెం క్రియేట్ చేస్తాడు. ఆ కూరగాయలు అవన్నీ వెతుకుతూ ఉన్నప్పుడు ఇదేంటా ఏంటి వెజిటబుల్ మార్కెట్ లాగా ఉన్నదని చెప్పేసి, నాకంటా తోపులు మీరు దాయడంలో అని చెప్పేసి కొంచెం మరీ ఎక్కువ ఫన్ అయితే లేదు, జస్ట్ కొంచెం అయితే ఫన్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగానైతే ఈ ఎపిసోడ్ అనేది ఎండ్ అయింది. మరి నేను చెప్పిన ఈ రివ్యూ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye bye.